కార్యక్రమాన్ని ఏలూరు ఎంఆర్సీ కాలనీలో ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తోన్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాధాకృష్ణయ్య, ఆప్కాబ్ చైర్మన్ వీరాంజనేయులు, నగర mayor Noorjahan, Eluru ఇడా chairman Sivaprasad, A P S R T C zonal chairman Reddy Appalanaidu తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తయిన సందర్భంగా మరి తొలి అడుగు అని చెప్పి ఏదైతే కార్యక్రమం పెట్టారో, ఇవాళ ఏలూరు నియోజకవర్గం యాభై ఏడు డివిజన్లో మేము గౌరవనీయుల జిల్లా అధ్యక్షులు గన్న ఆంజనేయులు గారు, అలాగే డిప్యూటీ మేయర్లు అందరం కూడా ఈ కార్యక్రమం మొదటి రోజు కాబట్టి అందరం పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకు వచ్చే పథకాల గురించి కానీ వాళ్ళకు ఉన్న ఇబ్బందుల గురించి కానీ ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాం. ఏదన్నా సరే స్వేచ్ఛగా మీకు ఇబ్బంది ఉందంటే ఈ ఇబ్బంది ఉండదని అని చెప్పి చెప్పమని చెప్తున్నాం. మేము కూడా ఏమి చేసాం, ఏమి చేయలేకపోయాం, ఏమి చేస్తాం అనేది కూడా వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది.
కూటమి పాలనలో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అలాగే చాలా వరకు స్కీమ్స్ కూడా సూపర్ సిక్స్ స్కీమ్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ స్కీమ్స్ అన్ని కూడా ఎలా వస్తున్నాయి, అన్నీ కూడా మన ఎన్డీఏ కూటమి చేసిన పనులన్నీ కూడా జనాలకి వివరించడానికి, అలాగే ఇవాళ ప్రతి ఇంటికి వాళ్ళకి ప్రజలు మా దగ్గరికి వచ్చి సమస్యలు అడగకుండా మేమే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంది, ఏమేం పనులు వచ్చాయి, వాళ్ళకి మేము ఇచ్చిన సూపర్ సిక్స్లలో అన్నీ వస్తున్నాయా లేవా, ఇంకా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకుంది, ఇంకా రావాల్సిన రోజుల్లో ఆ పరిష్కారాలన్నీ కూడా చేయడానికి ఇదొక వేదిక కింద అందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుంది. కూటమి.